ఎన్నికలు జరిగే తేదీ ఇంకా నెల రోజులు కూడా లేదు కాబట్టి ఈ లోపల ఇంకా సస్పెన్స్లు ఊహాగానాలు అంచనాలు లెక్కలు రకరకాల జోస్యాలు చెలరగతున్నారు ఒకప్పుడు ఏ లగడబాటు రాజగోపాల్ అయితే ఎవరో ఇంకా ప్రశాంత్ కిషోర్ కూడా మాట్లాడుతారు ఇలాంటి వాళ్ళ మాటలకు ఎక్కువ వెలువ ఉండేది కానీ ఇప్పుడు సోషల్ మీడియా పెరగడం వల్ల స్పాన్సర్డ్ సర్వేలు బాగా పెరిగిపోవటం వల్ల తెలంగాణ ఎన్నికల్లో చూసాం మనం అప్పటికప్పుడు ఎన్ని పుట్టుకొచ్చాయో తెలియదు నేనైతే ఇప్పుడు ఒకటే అభిప్రాయంతో ఉన్నాను ఒకదాన్ని నమ్మడానికి ఇంకోదాన్ని నమ్మకపోవడానికి పెద్ద కారణమే లేదు అన్నీ కూడా వాటి వాటి నేపథ్యాలతోనే బ్యాక్గ్రౌండ్స్తోనే చేస్తూ ఉంటాయి అన్నిటి వెనుక కూడా ఎవరో ఒకరు స్పాన్సర్ చేయకపోతే ఖర్చు భరించకపోతే ఎవరు ఊరికే సర్వే చేయరు చేసిన తర్వాత అది అనుకూలంగా ఉండాలి అని భావించే వాళ్ళు దాన్ని ప్రచారం కోసం వాడుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు అచ్చంగా లెక్కలు ఉన్న ఉన్నట్టు తెలుసుకోవాలనే వాళ్ళు కూడా ఉంటారు నాకు కొంతమంది చెప్తుంటారు ఈ సర్వే చేయించారు చేయించిన తర్వాత వాళ్ళు తీసుకోలేదు వాళ్ళు ఇది యాక్యురెట్గా లేదన్నారు పార్టీ ఏడు ఏడెనిమిది కనీసం అరడజన సంస్థలతో చేయించడం అయితే నాకు తెలుసు అందుకనే కొంతమందిలాగా ఈ సర్వేలు చూసి చొక్కా చింపుకునే పని నేను ఎప్పుడు చేయను చెప్తూ ఉంటాను ఎప్పుడన్నా చెప్పడం ఎందుకంటే ఆసక్తి కోసము ఇదిగో ఇలా ఇలా సూచికలుగా పనికి వస్తాయని చెప్పడం వీటన్నిటిలో కామన్ ఫ్యాక్టర్ ఏముందో కూడా నేను చాలాసార్లు చెప్పాను వీటిలో నూట ఇరవైకి అటు ఇటు ఉండడం నూట ఇరవై ఒక సెంట్రల్ ఫిగర్గా రావటం అనేది ఎందుకు జరుగుతుంది తెలియదు అంటే ఎవరు కూడా వన్ సైడ్ స్వీప్ ఉందని భావించట్లేదు వైసీపీ వాళ్ళు పైకి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాం వాళ్ళు కూడా మానసికంగా వన్ ట్వంటీ వన్ టెన్ దగ్గర ఆగారో తెలియదు మనం గతంలో కొన్ని ఆత్మసాక్షి సర్వే టైమ్స్ నవ్ సర్వే నాగన్న సర్వే నిన్నటి నుంచి ఎరైనా సర్వే అంటున్నారు మొన్న ఏమో హెరాల్డ్ సర్వే అన్నారు అందులో కూడా అధిక్యత ఎండి ఉన్న టప్ సీట్లలో వైసీపీకి వస్తుందని వాళ్ళు ఏదో చెప్పటం వల్ల ఇవన్నీ మాకు అనుకూలంగా ఉన్నాయని వైసీపీ వాళ్ళు చేశారు టీడీపీ వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకి అనుకూలంగా కూడా చాలా సర్వేలు వచ్చాయి వాటిని గురించి వాళ్ళు కూడా అంటే ఇది ఇలాంటి పరిస్థితి గతంలో లేదు కనీసం రెండోదాన్ని వినడానికి కూడా సిద్ధం లేదు దాన్ని అసలు ప్రచురించరు ఇప్పుడు తాజాగా కూడా వచ్చిన సర్వేలు చూస్తే తెలుగుదేశం పార్టీకి వస్తాయి అని చెప్పినా కూడా తెలుగుదేశం అంటే ఏంటి సో నేను ముందు ఆ సర్వేల గురించి చెప్పి ఆ తర్వాత కామెంట్స్ చేస్తాను నేను మళ్ళీ చెప్తున్నాను వీటిని దేన్ని నమ్మడం నమ్మకపోవడం నా పని కాదు మీకు నమ్మకం ఉండి నమ్మవచ్చు లేకపోతే లేదు ఇవి వెలువడ్డాయి కాబట్టి ఇది పబ్లిష్డ్ మెటీరియల్ కాబట్టి ఓపెన్ మెటీరియల్ కాబట్టి చెప్తున్నాను అలాగే ఇండివిజువల్స్ కూడా కొంతమంది జర్నలిస్టులు కొంతమంది మేధావులు తమ తోచిన లెక్కలు ఏవో చెప్తుంటారు నేను అనుకోను ఎవరి దగ్గర కూడా దీనికి సంబంధించిన సమగ్రమైన ఏదో సమాచారం ఉంటుందని నేను కూడా ఒక రెండుసార్లు పోల్స్ చేసాం ఎగ్జిట్ పోల్సే చేయించాం అందులో ఉన్న డిఫికల్టీస్ ఏవో నాకు స్పష్టంగా అర్థమయ్యాయి అంచనాలు కూడా చెప్పింది చెప్పినట్టు జరిగిన రోజులు ఉన్నాయి పూర్తి మారిన రోజులు ఉన్నాయి వస్తే నామాయ పోతే నీ తప్ప అన్నట్టుగా అట్లా నేను చేయలేను కాబట్టి ఇప్పుడు తాజాగా వచ్చిన సర్వేలు చూస్తే తాజాగా కూడా కాదు ఇది ఆత్మసాక్షి గతంలో కూడా చెప్పింది ఆత్మసాక్షి సర్వే వైసీపీకి నలభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు టీడీపీకి నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా ఓట్లు ఇతరులకు రెండు పాయింట్ రెండు ఐదు శాతం ఓట్లు ఎటు నిర్ణయించుకొని సందిగ్ధ ఓటర్లు రెండు పాయింట్ ఐదు శాతం అని చెప్తున్నారు అంటే వాళ్ళిద్దరికీ మధ్యలో ఉన్న ఓట్ల తేడా రెండు పాయింట్ రెండు ఐదు అయితే నిర్ణయానికి రాని వాళ్ళు ఇతరులు దాదాపు ఐదు శాతం ఉన్నారు కాబట్టి ఈ ఓట్ల శాతం అనేది కూడా అంత పెద్ద ఆధారపడదగింది కాదని మనం చెప్పాలి ఇంకా సీట్ల విషయానికి వస్తే వైసీపీకి తొంభై ఏడు టీడీపీకి యాభై నాలుగు గ్యారంటీగా వస్తాయి అని ఆత్మసాక్షి సభ చెప్తుంది టీడీపీ అంటే టీడీపీ కూటమి అయితే ఇరవై నాలుగు సీట్లు టఫ్గా ఉన్నాయి ఇరవై నాలుగులో పదహారు వైసీపీ వైపు ఎనిమిది టీడీపీ వైపు మొగ్గున్నాయని చెప్తుంది అంటే అప్పుడు నూట పద్దెనిమిది అక్కడ అరవై రెండు ఇక్కడ అవుతాయంటే తొంభై ఏడు నూట పద్దెనిమిది మధ్యలో చాలా గ్యాప్ కదా వైసీపీకి యాభై నాలుగు అరవై రెండు మధ్యలో టీడీపీకి అని చెప్తారు ఇది ఒక విధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి వచ్చిన సీట్లకు దాదాపు దగ్గరగా ఉంటుంది ఆత్మసాక్షి మొన్న తెలంగాణలో చెప్పింది నిజం కాలేదు గత ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పింది దాదాపు దగ్గరగా నిజమైంది అది ఆత్మసాక్షి గురించి ఇంకా తర్వాత న్యూస్ న్యూస్ ఎక్స్ సర్వే ప్రకటించింది దీని ప్రకారం తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఆధిక్యతలో ఉంది తెలుగుదేశం పార్టీకి పద్నాలుగు స్థానాలు జనసేనకు పోటీ చేసిన రెండు స్థానాలు బీజేపీకి కూడా పోటీ చేసిన ఆరు రెండు స్థానాలు వస్తాయని సర్వే చెప్తుంది వైసీపీకి ఏడు స్థానాలు వస్తాయంటుంది అంటే పద్దెనిమిది ప్లస్ ఏడు వీళ్ళు ప్రధానంగా లోక్సభ దృష్టిలో పెట్టుకొని ఇవి చెప్తున్నారు అయితే దీన్ని మళ్ళీ అసెంబ్లీకి అనుమతిస్తే నూట ఇరవై ఆరు ఎన్డీఏకు నలభై తొమ్మిది వైసీపీకి వస్తాయి అనేది వీళ్ళ న్యూస్ ఎక్స్ లెక్క ఇంకా తర్వాత న్యూస్ ఎక్స్ కూడా గతానికి ఇప్పుడు ఇతర మార్పులు ఉన్నాయి సీ ఓటర్ సర్వే చాలామంది సి ఓటర్ సర్వే ఎక్కువగా సరిగా ఉంటుందని చెప్తుంటారు సి ఓటర్ సర్వే కూడా ఏపీలో ఉన్న ఇరవై ఐదు సీట్లలో ఇరవై ఎన్డీఏ కూటమికి ఐదు మాత్రం వైసీపీకి వస్తాయని చెప్తుంది అది తెలంగాణకు వస్తే పది కాంగ్రెస్కు ఐదు బీజేపీకి రెండు బీఆర్ఎస్కు వస్తాయని చెప్పి ఈ సర్వే చెప్తుంది న్యూస్ ఎయిటీన్ సర్వే పద్దెనిమిది ఎన్డీఏకు ఏడు వైసీపీకి వస్తాయని చెప్తుంది అంటే ఇవన్నీ చూస్తే ఇప్పుడు నేను చెప్పిన వాటిలో దాదాపు మూడు నాలుగు సర్వేలు టీడీపీ ఎన్డీఏ కూటమికి వస్తుంది అని వాళ్ళు చెప్తున్నారు అటువైపునేమో ఆత్మసాక్షి ధైర్య ఇట్లాంటివి ఇక్కడ తెలుగుదేశం వాళ్ళ వాదన ఒకటి మావన్నీ స్టాండర్డ్ అన్నీ మాకే చెప్తున్నాయి అటువైపు అన్ని చిన్నవి నేను ఇందాక చెప్పాను కదా వీటిని నేను పెద్ద కేటగరైజ్ చేయట్లేదు దాన్ని కానీ దీన్ని కానీ అదే సరైంది అనే భావన కూడా నాకేం లేదు ఒక జనరల్ అభిప్రాయం ఉంది నేను ఇందాక అన్నట్టుగా నూట పది నూట ఇరవై అని మాత్రం చెప్తున్నారు ఒకటి ఇంకోటి ఈ సర్వేలో ఎక్కువ భాగం జాతీయ మీడియా అయితే వాళ్ళు మోదీ గెలుస్తాడు అని చెప్పి ఒకటే ఒక సూత్రానికి వాళ్ళు పూర్తిగా కట్టుబడి ఉన్నారు కానీ దీనికి పూర్తి భిన్నంగా నేను మొన్న చెప్పాను ఎన్ని రాష్ట్రాల్లో ఎన్డీఏ పరిస్థితి మోడీ పరిస్థితి అంటే బీజేపీ పరిస్థితి మారింది తగ్గే అవకాశం ఎలా ఉంది అసలు ఇప్పుడే మూడు వందలు లేవని కానీ వాళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తున్నారు అంటే అది ఒక మైండ్ గేమ్ నడుస్తుంది జాతీయ స్థాయిలో మీడియాలో తమాషా ఏమంటే ఆ మీడియా కూడా ఏపీకి వచ్చేసరికి వాళ్ళలో కొంతమంది వైసీపీకి కొంతమంది ఏమో ఎన్డీఏ వైపు టీడీపీ వైపు మొగ్గు చుట్టాం ఇది పెయిడ్ సర్వే అంటుంటారు వాళ్ళ వాళ్ళు గెలిస్తే వీళ్ళు పెయిడ్ సర్వే అంటారు వీళ్ళు గెలిస్తే వాళ్ళు పెయిడ్ సర్వే అంటారు ఇక్కడ ఇవన్నీ లెక్కలే కదా ఇప్పుడు వీటి మీద పెద్దగా ఆవేశపడాల్సిన ఆందోళన పడాల్సిన అవసరం లేదన్న అభిప్రాయం ఎవరైనా సరే వీటిని ఒక కొంత కాలక్షేపం కొంత రాజకీయ అంచనా కొంత కంపేరిటివ్ స్టడీ పరిశీలించి చూసుకోవడానికి కొంత మదనం చేసుకోవడానికి మదింపు వేసుకోవడానికి మాత్రమే వీటిని తీసుకోవాలి తప్ప ఇందులో ఆ సర్వే ఇలా చెప్పిందన్నంత మాత్రాన అదే సర్వస్వం అనే ఇది ఇంకోటి కాదన్నంత మాత్రాన కాదని ఏం లేదు సరే ట్రోలర్స్ ఎట్లా ఉంటారు ట్రోలర్స్ కావాల్సిన కామెంట్స్ వేయచ్చు మోస్ట్ వెల్కమ్ ఎవరైనా చిలక జోస్సులాగా నేను చెప్పిందే జరిగింది నేను చెప్పిందే జరిగింది అని ఎక్కువగా ఎగిరిపడాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం ఎందుకంటే ఈ నలభై ఏళ్ళలో చాలా ఎన్నికల్లో చాలా అంచనాలు చాలా లెక్కలు నాయకులవి విలేక మీ అవి సర్వే సంస్థలు ఇప్పుడు చాలా సైంటిఫిక్ అంటారు ఏం సైంటిఫిక్ చిన్న చిన్న వాటిలో కూడా పోర్పాట్లు జరుగుతున్నాయి అందుకనే అసలు అందుకే ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు కూడా మై గట్ ఫీలింగ్ గట్ ఫీలింగ్ అంటున్నాడు వాళ్ళు ఏమి చేయడానికి కాదు చేస్తారు అయినా కానీ ఎందుకు కమిట్ కావటం ఒక పరిధి మించారు అందుకనే నా సలహా ఏంటంటే అటు వైసీపీ వాళ్ళైనా ఇటు టీడీపీ వాళ్ళైనా ఈ సర్వేలు ఈ లెక్కలు చూసి మరీ ఆవేశపడకండి